నాది ఫస్ట్ నేను శాలరీ తీసుకున్నప్పుడు నేను పదిహేను వందల రూపాయల శాలరీ తోటి నేను స్టార్ట్ చేశాను. పదిహేను వందలు కాదు, మొదలు నాకు వెయ్యి రూపాయల శాలరీ ఇచ్చారు. ఆ వెయ్యి రూపాయల శాలరీలో కూడా నేను ప్రతిదీ నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించేవాడిని. ఇరవై నాలుగు గంటలు కూడా నేను అందుబాటులో ఉండేవాడిని. ప్రతిరోజు ప్రతి రాత్రి అక్కడే కూడా నేను ప- పడుకోవడానికి నాకు అక్కడే ఉండి అన్ని రకాలుగా నేను యాజమాన్యంతో కలిసిపోయి విత్ ఇన్ వన్ ఇయర్ లోపే నాకు వారు అవకాశం ఇచ్చే విధంగా నేను కష్టపడ్డాను. వ్యాపారిగా నేను వ్యాపారిగా నేను మారడానికి కొంతమంది నాకు సహకరించారు. వారి గురించి తప్పకుండా నేను చెప్పుకోవాలి. శివ శ్రీనివాస్ గారు అని చెప్పి ఆయన సిద్దిపేటలో టైగర్గా వ- వర్ణిస్తారు. ఆయన దగ్గర నేను మొదట ఈ క్యాన్వసింగ్ వ్యాపారంలోకి ఒక గుమాస్తాగా అడుగు పెట్టడం, ఆయన ప్రోద్బలం వల్ల మంచి అవకాశాన్ని అందించి నాకు వ్యాపారంలో స్థిరపడే విధంగా చేయడం జరిగింది. అయితే ఆయన చలవ వల్లనే నేను వ్యాపారంలో స్థిరపడ్డా అని చెప్పి నేను భావిస్తాను. నేను సాధించిన ప్రతి వి- విజయంలో కూడా నా కుటుంబంతో పాటు నా మిత్ర బృందం కూడా ఉంది. దానికి ఆ, ముక్తాయింపుగా కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. నేను చదువులో వెన వెనకబడి ఉన్నా కానీ నాకు ఆ చదువులో ఇంట్రెస్ట్ కల్పించిన డాక్టర్ దేవులపల్లి నరసింహస్వామి గారు కానీ, సామాజికంగా ఆ, అన్ని రంగాల్లో ముందుండాలి, అందరితోటి సేవాభావంగా కలిసి ఉండాలని చెప్పి చెప్పిన నేతి కైలాసం గారు కానీ, ధార్మిక కార్యక్రమాల్లో ఆ, ఈ విధంగా ఉండాలని చెప్పి బండంజయ్ గారు కానీ, ఇలాంటి కొంతమంది వ్యక్తుల కలయికే ఈరోజు నేను.